రానున్న కాలంలో సింగరేణిలో ఎనిమిది కొత్తబావులను తీసుకువచ్చి కార్మికుల సంఖ్యను అరవై వేలకు పైగా పెంచుతామని ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు ఏటింగైన్ కాలనీ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూట ముప్పై నాలుగు సంవత్సరాల సింగరేణి కంపెనీకి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఐఎన్టీయూసీ మంచి రోజులను తీసుకురానుందని తెలిపారు. గత బీఆర్ఎస్ పాలనలో సింగరేణి సంస్థను సరిగ్గా పట్టించుకోలేదని, రెండు వేల పదహారులో ప్రారంభమైన తాడిచర్ల మైన్లో ఇప్పటి వరకు ఒక్క బొగ్గు పెళ్ల కూడా తీయలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాడిచర్లను సింగరేణి అప్పగించడం జరిగిందని, సింగరేణి యాజమాన్యం పనులను చేపట్టాలని అన్నారు. ఒరిస్సాలో నైరీ బ్లాకులో ఆరు సంవత్సరాలైనా ఉత్పత్తి లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బొగ్గు ఉత్పత్తిపై టార్గెట్ ను పెట్టడం జరిగిందని, ఈ లెక్కన సంవత్సరానికి ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుందని తెలిపారు. అలాగే కోల్డ్ బెల్ట్ ప్రాంతాల్లో బొగ్గు ఆధారిత అనుబంధ పరిశ్రమలు స్థాపించి ఇక్కడి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఐఎన్టీయూసీ పక్షాన సూచించడం జరిగిందన్నారు. సింగరేణిలో జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఆరు ఏరియాల్లో గెలిపించి ప్రాతినిధ్య సంఘం హోదా కల్పించిన కార్మికుల పక్షాన ఐఎన్టీయూసీ పోరాటాలు చేస్తుందని తెలిపారు.
పెద్దలు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నూట ముప్పై నాలుగు సంవత్సరాల గవర్నమెంట్ కంపెనీకి మంచి రోజులు వచ్చాయి. కార్మికుల సంఖ్య తగ్గిపోయే పరిస్థితుల్లో గత ప్రభుత్వం కొత్త బొగ్గుగనులు తేటలో పూర్తిగా విఫలమైన తరుణంలో సింగరేణి ఎన్నికల తర్వాత ఐఎన్టీయూసీ ఆరు ఏరియా లోపల ఘన విజయం సాధించి ప్రాతినిధ్య సంఘంగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి మా కంపెనీ కొత్త బొగ్గులు కావాలని కోల్ సెక్రటరీకి, ముఖ్యమంత్రికి, భట్టి విక్రమార్కకి, శ్రీధరబాబుకి, స్థానిక ఎమ్మెల్యేలకి, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రిప్రజెంట్ చేసి, అయ్యా దక్షిణ భారతదేశంలో పెద్ద కంపెనీ, బొగ్గిచ్చే కంపెనీ, ఏడు రాష్ట్రాలకి రెండు వేల పరిశ్రమలు మేము బొగ్గిస్తున్నాం, పక్కనే ఉన్నటువంటి ఎన్టీపీసీకి రెండు వేల ఆరు వందల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి చేసే శక్తి ఉన్నది, దీన్ని మనం బతికించుకోవాలా, కొత్త బొగ్గు కావాలని చెప్పాము. రెండు వేల పదహారులో తాడిచెర్ల టు శాంక్షన్ అయినా కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడు దాకా బొగ్గు బాయిల తట్టెడు మట్టి తీసిన పాపాలు పోలే. మా ప్రభుత్వం అనగానే కేంద్ర ప్రభుత్వ బొగ్గు శాఖ కార్యదర్శిని రాష్ట్ర ముఖ్యమంత్రి బొగ్గు మంత్రులు మాట్లాడి తాడిచెర్లని మన సింగరేణికి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది సంవత్సరానికి నాలుగు మిలియన్ల బొగ్గు వస్తుంది, ఐదు వందల కోట్ల రూపాయల లాభం తీసుకొస్తుంది. ఇమీడియట్గా సింగరేణి ఆ బొగ్గుని తవ్వి కంపెనీకి లాభం తెస్తుంది.
అంతేకాదు, పక్కనున్న ఒరిస్సాలో నైన్టీ బ్లాక్ ఉన్నా కూడా ఆరు సంవత్సరాల తట్టెడు బొగ్గు తీయని దౌర్భాగ్యం ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బొగ్గు ఉత్పత్తిలో టార్గెట్ పెట్టాము. ఈ సంవత్సరం నుంచి బొగ్గు వస్తుంది. అది క్యాప్టివ్ మైన్ కాబట్టి అక్కడ ఎనిమిది వందలు ఇంటూ మూడు రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ పెట్టించి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు లాభం వచ్చే విధంగా చేసే బాధ్యత ఐఎన్టీయూసీ మా సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు పి ధర్మపురి తదితరులు పాల్గొన్నారు.